మొత్తం ప్రకటించాడు. ఇశ్రాయేలు చెప్పిన తర్వాత 37వ వచనం విని విని వాడు అంటున్నారు, వారు ఈ మాట విని హృదయములో నొచ్చుకొని, సహోదరులారా మేమేమి చేతుమని పేతురును కడమపోస్తులు అడుగుగా, పేతురు మీరు మారు మనసు పొంది పాపక్షమాపణ నిమిత్తం ప్రతివాడు యేసుక్రీస్తు నామమున బాప్తిస్మం పొందుడి, అప్పుడు మీరు పరిశుద్ధాత్మ వరమును పొందుదురు. పరిశుద్ధాత్మ వచ్చి ఏం పని చేస్తాడని చెప్పాడు ప్రభు యేసు? లోకాన్ని పాపాన్ని గురించి, నీతిని గురించి, తీర్పుని గురించి ఒప్పుకొని చేస్తాడని చెప్పేశాడు. కాబట్టి ఇప్పుడు పరిశుద్ధాత్మ వచ్చాడు, అపోస్తుల్లో ఉన్నాడు. అపోస్తులకి ఏం చెప్పాడు? మీరు వెళ్ళి సర్వ సృష్టికి సువార్తను ప్రకటించండి, నమ్మి బాప్తిస్మం పొందినవాడు రక్షింపబడతాడు అని చెప్పాడు. మీరు నమ్మారనుకో మిమ్మల్ని ఈ సూచక్రియలు వెంబడిస్తాయి అని చెప్పాడు. అపోస్తులు వెంబడించిన సూచక్రియలు. కాబట్టి ఆ రోజున పరిశుద్ధాత్మ గురించి క్రీస్తు ప్రభు చెప్పి, పరిశుద్ధాత్మ వచ్చి చేసే పని ఏంటంటే పాపాన్ని ఒప్పించటం, నీతిమంతులుగా తీర్చటం, తీర్పులో నుంచి దాటించటం. ఒకవేళ లోకం పాపాన్ని గురించి ఒప్పుకోనకపోతే, పాపంలోనే ఉండి చనిపోతే నీతిమంతుడిగా ఉండలేడు, పాపిగానే ఉంటాడు, తీర్పులోకి వస్తాడు, నిత్య నాశనం అనుభవిస్తాడు. కాబట్టి ఈ సంగతి అంతా పేతురు లోపల పరిశుద్ధాత్ముడిని మాట్లాడించాడు. మాట్లాడించితే వాళ్ళు విని ఏం చేయాలని మేము అడిగారు. మారు మనసు పొందారు. మీరు మారు మనసు పొంది పాపక్షమాపణ నిమిత్తం ప్రతివాడు యేసుక్రీస్తు నామాన్ని బాప్తిస్మం పొందండి అనగానే 3000 మంది బాప్తిస్మం పొందారు. అంటే పేతురు మేడగదిలో నుంచి మాట్లాడుతుంటే ఎంతమంది వచ్చి ఉంటారు మీటింగ్కి? బాప్తిస్మం పొందిన వాళ్ళే 3000 మంది అయితే ఎంతమంది వచ్చి ఉంటారు? 16 దేశాల నుంచి యెరూషలేము మహాపట్నం అది. అంటే ఈ బోధ వినటానికి ఎవరు ఏర్పాటు చేశారు? దేవుడు ఏర్పాటు చేశాడు. ఎవరు పిలుచుకొచ్చారు? పరిశుద్ధాత్మ పిలుచుకొచ్చాడు. మాట్లాడింది ఎవరు? పరిశుద్ధాత్మ. ఎవరిలో ఉండి మాట్లాడాడు? పేతురులో ఉండి మాట్లాడాడు. కాబట్టి పరిశుద్ధాత్మ ఎప్పుడైతే మా పేతురులో ఉండి మాట్లాడాడో, అపోస్తులు ఎవరైనా వెళ్ళి మాట్లాడితే నిజంగా విన్నటువంటి వాళ్ళకి మారు మనసు కలిగింది. మారు మనసు కలిగిన వాళ్ళు పాపక్షమాపణ నిమిత్తం బాప్తిస్మం పొందుతుంటారు. కాబట్టి పరిశుద్ధాత్మ పని ఏంటంటే లోకానికి పాపాన్ని గురించి చెప్పించటం, పాపులని ఒప్పించటం, పాపక్షమాపణ పొందేటట్టు నీతిమంతులుగా తీర్చేటువంటి బాధ్యతని ఎవరికి అప్పగించబడింది? పరిశుద్ధాత్మకు అప్పగించబడింది. కాబట్టి క్రీస్తు ప్రభు యొక్క బలిని మానవుల కొరకు చనిపోయాడు, మీ పాపం కొరకే క్రీస్తు ప్రభు చనిపోయాడు అని బోధించేది ఎవరు? పరిశుద్ధాత్మ పని. ఆయన వచ్చి నా వాటిలో నుంచి తీసుకొని మీకు బోధిస్తాడు అని అన్నాడు. కాబట్టి నన్ను మహింపరుస్తాడు అని చెప్పాడు. కాబట్టి క్రీస్తు ప్రభుని గురించి చెప్పి ఒప్పించి లోకాన్ని పాపం నుండి విమోచన పొందేటట్టుగా చేసేటువంటి బాధ్యత ఎవరిది? పరిశుద్ధాత్మది. చివరిగా ఇంకొక మాట, ఈ గ్రంథం యొక్క రచన, ఈ రచన జరిగింది 66 పుస్తకాల యొక్క రచన. ఈ 66 పుస్తకాల రచన వెనక ఉన్నది పరిశుద్ధాత్మ. ఉన్నాయన ఎవరంటే పరిశుద్ధాత్మ. కాబట్టి పరిశుద్ధాత్మ లేఖనాల్ని రచించేటట్టు చేశాడంటే ఎప్పటి నుంచి ఉన్నవాడు? మోషే కంటే ముందున్నవాడు, అబ్రహాం కంటే ముందున్నవాడు, ఆదాము కంటే ముందున్నవాడు, దేవుని యొద్ద ఉన్నవాడు, నిత్యుడు. కాబట్టి రెండో పేతురు పత్రిక మొదటి అధ్యాయము 21వ వచనం చదువుతాం. ఒకడు బోధించిన యెడల రెండో పేతురు పత్రిక 1వ అధ్యాయం, ఒకడు తన ఊహను బట్టి చెప్పుట వలన లేఖనములో ఏ ప్రవచనము పుట్టదని మొదట మీరు గ్రహించుకొనవలెను.
ఒకడు తన ఊహను బట్టి చెప్పు.
కాబట్టి ఈ రోజున ఊహించి రాత్రిపూట కల వచ్చింది, దేవుడు నాకు ఎట్ట చెప్పాడు, ఇలా చేయమన్నాడు అనేది దేవుడు చేసే కార్యక్రమం కాదు. ఒకడు ఊహను బట్టి చెప్పుట వలన లేఖనములో ఏ ప్రవచనము పుట్టదని మొదట గ్రహించుకొనవలెను. ఏలయనగా ప్రవచనము ఎప్పుడు మనుషుని ఇచ్చను బట్టి కలుగలేదు, కానీ మనుషులు పరిశుద్ధాత్మ వలన ప్రేరేపింపబడిన వారే దేవుని మూలముగా పలికిరి. మోషే ఉన్నాడు. మోషే ధర్మశాస్త్రాన్ని రాశాడు, ఆదికాండం పుస్తకాన్ని రాశాడు. ఆదికాండం పుస్తకం అంటే మొదటి వచనంలో ఆది యందు దేవుడు భూమి ఆకాశములు సృజించెను అని మోషే రాశాడు. ఆదికాండం యొక్క రచయిత మోషే. మోషే పుట్టేటప్పటికి సృష్టి జరిగి ఎంతకాలం అయిందో తెలుసా? 2500 సంవత్సరాలైంది. 2500 సంవత్సరాల చరిత్రని మోషేకి ఎట్లా తెలిసింది? పరిశుద్ధాత్మ ఏం చేశాడంటే, ధర్మశాస్త్రం ఇశ్రాయేలీలకే అని దేవుడు రాయమంటే, దేవా ఇశ్రాయేలు ఎవరు అని అడిగాడు. ఇశ్రాయేలు ఎవరంటావేంటి మోషే? యాకోబు కుమారులయ్యా, ఈ 12 మంది సంతానం వీళ్ళు అన్నాడు. యాకోబు ఎవరయ్యా దేవా అన్నాడు. యాకోబు ఎవరో తెలియదా? ఇస్సాకు కుమారుడు. ఇస్సాకు ఎవరు అన్నాడు. అబ్రహాం కుమారుడు. అబ్రహాం ఎవరు? వెనక్కి వెళ్ళాడు. అంటే మోషే ఇక్కడ దేవుణ్ణి అడుగుతుంటే ఆదికాండం రాయటానికి ఇక్కడ నుంచి 2500 సంవత్సరాల చరిత్ర వెనక్కి చూపించాడు దేవుడు. ఎవరి వలన చూపించాడు? పరిశుద్ధాత్మ. పరిశుద్ధాత్మ విషయాలన్నీ మోషేకి తెలియజేస్తుంటే రచన చేశాడు. 2500 సంవత్సరాల ముందు చరిత్రని మానవులు ఎలా సూచింపబడ్డారో, ఈ ఇశ్రాయేలు ఎలాగొచ్చారో ఇక్కడి నుంచి వెనక్కి వెళ్ళి అక్కడి నుంచి అప్పుడు రాసుకుంటూ వచ్చాడు. చెప్పటమేమో దేవుడు ఇటు నుంచి అటు చూపించాడు, మోషేమో ప్రారంభం నుండి రచన చేసుకుంటూ వచ్చేసేసాడు. కాబట్టి ఏలయనగా ఒకడు ఊహను బట్టి చెప్పడం వలన లేఖనములో ఏ ప్రవచనము పుట్టదని మొదట తెలుసుకునే వాళ్ళు. ఎలా అనగా మనుషుల యొక్క ఇచ్చను బట్టి ఎప్పుడు ప్రవచనం కలగదు, కానీ మనుషులు పరిశుద్ధాత్మ వలన ప్రేరేపింపబడిన వారై దేవుని మూలముగా పలికిరి. మూలము దేవుడు, ఎవరు ప్రేరేపించాలి? పరిశుద్ధాత్మ. యూదా పత్రిక 1వ అధ్యాయం 3వ వచనంలో, సహోదరులారా, మనకందరికీ కలిగడి రక్షణను గురించి విశేష ఆసక్తి గలవాడు రాయవలనని విశేష ఆసక్తి గలవాడనే ప్రయత్నపడుచుండగా పరిశుద్ధులకు ఒక్కసారి అప్పగింపబడిన బోధ నిమిత్తము మీరు పోరాడవలనని వేడుకొనుచు మీకు రాయవలసి వచ్చెను. ఏదో రాద్దామని కూర్చున్నాడట. నాయనా అదేమొద్దురా నాయనా, ఆల్రెడీ చెప్పబడిన బోధ నిమిత్తం పోరాడని రాసేయ్ అని చెప్పాడు. కాబట్టి ఈ రోజున పరిశుద్ధాత్మ మనకేం చేసి ఇచ్చాడంటే, దేవుడు పరిశుద్ధాత్మ ద్వారా ఏం చేశాడంటే ఈ గ్రంథం రాసి మన చేతిలో పెట్టాడు. ఇది చదువుకున్నప్పుడు కొత్త నిబంధన చట్టం ప్రకారము మనుషులు ఎలా పాపక్షమాపణ పొందుతారో తెలియకపోతే ఈ గ్రంథం మన చేతిలో ఉండి వ్యర్థమైంది అని అర్థం. నువ్వు తల కింద పెట్టుకొని నిద్రపోవటానికి కాదు, తలలోకి గ్రంథాన్ని ఎక్కించుకోవటానికి, ఇందులో ఉన్న సందేశం చదువుకోవటానికి, దానివల్ల నీకు పాప క్షమాపణ పొందటానికి, నటించటానికి కాదు, పాప క్షమాపణ పొంది పరిశుద్ధుడిగా జీవించటానికి. దేవుడు ఎలాగున్నాడో, పరిశుద్ధాత్మ ఎలా ఉన్నాడో, క్రీస్తు ఎలాగున్నాడో నీవు కూడా అలాగే బ్రతకాలని, నీ జీవితం కూడా అలాగే పరిశుద్ధంగా బ్రతకాలనే ఉద్దేశంతో పరమందున దేవుడు పరిశుద్ధాత్మ వలన ఈ గ్రంథాన్ని రచన చేయించాడు. 40 మంది మనుషులు 1600 సంవత్సరాల కాలం రాసి మన చేతిలో పెడితే ఏ కాలంలో ఏం జరిగిందో తెలుసుకోవటానికి నీకు ఈ రోజున ఈ కాలంలో నువ్వేం చేయాలో తెలుసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఇది పరిశుద్ధాత్మ చేసినటువంటి పని. కాబట్టి ఈ రోజున నీకు పాపక్షమాపణ ఎలా కలిగిద్ది? సున్నతి పొందితే కలిగిద్దా? కాదు. యేసుక్రీస్తులాగా ఎవరు డైరెక్ట్ నీ పాపాలు క్షమించమంటే పోతాయా? పోవు. అపోస్తులు ఉన్నారా? లేరు. ఈ రోజున ఒక సిస్టమ్ ఉంది. ఆ సిస్టంలోకి వస్తే పాపక్షమాపణ పొందుతావు. కాబట్టి దినం మనం ఏం చేసామంటే పరిశుద్ధాత్మ అంటే ఎవరో అర్థమైందనుకుంటాను మీకు. పరిశుద్ధాత్మకి ఎన్ని రకాల పేర్లు ఉన్నాయి, ఇంకా పేర్లు ఉన్నాయి, కొన్ని పేర్లు మీకు చెప్పాను నేను. ఆయన ఎక్కడున్నవాడు, ఎప్పటి నుంచి ఉన్నవాడు, ఏమి కలిగినవాడు? మానవుడు, మానవత్వం కలిగినవాడు, దేవత్వం కలిగినవాడు, దేవుడే ఉన్నవాడు. కాబట్టి దేవత్వం కలిగినటువంటి ముగ్గురు వ్యక్తుల్లో పరిశుద్ధాత్మ కూడా ఒకడు. ఆయన నిత్యుడు, ఆయన సృష్టికి పూర్వం ఉన్నవాడు, దేవుని యొద్ద ఉన్నవాడు, దేవునితో ఉన్నవాడు, దేవునితో కలిసి పనిచేసినవాడు. పాత నిబంధన కాలమంతట్లో దేవుని ఆజ్ఞ మేరకు పనిచేసినటువంటి వ్యక్తి, క్రీస్తు ప్రభు మీద ఉన్నవాడు, క్రీస్తు ప్రభువుని శిలువ మరణానికి అప్పగించడానికి సహాయం చేసినవాడు. నిత్యుడు ఆత్మ ద్వారా తను తను దేవునికి నిర్దోషిని కల్పించుకున్నాడు క్రీస్తు.
అపోస్తుల్లో ఉండి పనిచేసినవాడు. ఈ రోజున నీలో ఎలాగుంటాడో రేపు చెప్తాను నేను. ఈ గ్రంథం యొక్క రచన చేసి మన చేతిలో పెట్టినవాడు. లోకంలో ఉండే మనుషులందరినీ తమ తమ పాపాలు ఎరిగేటట్టు చేసి పాపుల్ని మారుమనసు పొంది నీతిమంతులుగా తీర్చబడేటట్టుగా, తీర్పులోనికి రాకుండా వస్తే ఒకవేళ జీవపునరుద్ధానానికి వెళ్ళేటట్టుగా మనుషుల్ని తీర్చిదిద్దటానికి పరిశుద్ధాత్మ పనిచేస్తున్నాడు. ఈ సంగతులు మనం తెలుసుకోవాలని మరింత ఓపికగా కూర్చొని విన్న మీ అందరికీ, ఆయా స్థలాల నుంచి ఈ శబ్దం ద్వారా వింటున్న అల్లూరు గ్రామస్తులందరికీ, ప్రత్యేకంగా మరి నెల్లూరు, ఇక్కడ అల్లూరులో ఉన్న క్రీస్తు ప్రభు సంఘానికి చేరువచ్చిన మీ అందరికీ మరొకసారి ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో వందనాలు సమర్పిస్తూ ముగిస్తాము.
ఇంతవరకు మనం పరిశుద్ధాత్మ గురించినటువంటి పరిచయాన్ని మరియు పరిశుద్ధాత్మ ద్వారా ఆయన ఎటువంటి అధికారాలు కలిగి ఉన్నాడో, ఆయనకున్నటువంటి దైవత్వాన్ని గురించి మరియు పరిశుద్ధాత్మ ద్వారా జరిగించే కార్యక్రమాలు పాత నిబంధన కాలంలో మరియు క్రీస్తు ప్రభు యొక్క కాలంలో ఏ విధంగా ఉన్నాయి వాటన్నిటినీ ఈరోజు మన సహోదరులు వివరించారు. ఇటువంటి సందేశాన్ని మనకు గ్రంథంలోంచి సంపూర్ణంగా పరిశుద్ధాత్మ అనే విషయంలో ఎటువంటి అనుమానాలు లేకుండా, ఎటువంటి డౌట్స్ లేకుండా క్లియర్గా మనకు పరిశుద్ధాత్మ బైబిల్లో ఏ విధంగా చెప్పబడిందో వాటన్నిటినీ ఈ 2 రోజుల్లో సహోదరులు వివరిస్తారు. ఏదన్నా మీకు డౌట్స్ ఉంటే ఈ యొక్క కార్యక్రమం అనంతరం మీరు అడగవచ్చు, మీకు ఉన్నటువంటి అనుమానాల్ని తీర్చుకోవచ్చు. గ్రంథంలోంచి సంపూర్ణంగా మీకు తెలియజేస్తారు. ఇటువంటి సందేశాన్ని అందించినటువంటి బాపట్ల క్రీస్తు సంఘ సువార్తికులు పులిపాటి రాజు గారికి మా స్థానిక సంఘం తరఫున ప్రత్యేకంగా వందనాలు తెలియజేస్తున్నాను. మరియు అల్లూరు గ్రామం నజరేతుపురంలో ఉన్నటువంటి సంఘము మరియు ఈ ప్రాంతంలో ఉన్నటువంటి ప్రజలందరూ ఈ ప్రాంతానికి వచ్చి ఇంతవరకు ఓపికగా ఈ యొక్క వాక్యాన్ని విన్నటువంటి మీ అందరికి కూడా ప్రత్యేకంగా అభినందనలు, వందనాలు తెలియజేస్తా ఉన్నాను. రేపు కూడా సాయంత్రం 7 గంటలకి ఇక్కడ కార్యక్రమం ప్రారంభమవుతుంది. 7 గంటల నుంచి 9, 9:30 వరకు ఉంటుంది. ఎందుకంటే ఎక్కువ సమయం మనం దేవుని వాక్యాన్ని వినడానికి ఆలోచన చేద్దాం. కారణం ఏంటంటే పాటలు పాడడం అనేది లేకపోతే ఇంకేదైనా కార్యక్రమాలు అనేది కొంత తగ్గించుకొని వాక్యం ఎక్కువ వినేదానికి ఆలోచన చేద్దాం. ఎందుకంటే మన దగ్గర సహోదరులు మనకు అందుబాటులో ఉండేటప్పుడే ఎక్కువ విషయాలు తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. మామూలుగా పగలు ఎందుకు మనము ఈ కార్యక్రమాన్ని పెట్టలేదంటే, పగలు పెట్టుకుంటే దాదాపు మనకు ఒక రోజులో 3 నుంచి 4 గంటల వరకు మనం వాక్యాన్ని వినే అవకాశం ఉంటుంది. కానీ రాత్రిపూట ఎందుకు పెట్టుకున్నామంటే ఇది సాయంత్రం పూట పెట్టడానికి గల కారణము వేసవి కాలము, ఉదయం పూట టెంపరేచర్స్ ఎక్కువగా ఉన్నాయి. కానీ దేవుని దయ వల్ల ఈరోజు అయితే టెంపరేచర్ మనకు తక్కువగా ఉంది. సంతోషం, అందరం ఇక్కడ కూడి దేవుని యొక్క వాక్యాన్ని ధ్యానించడానికి దేవుడు ఇచ్చినటువంటి సమయాన్ని బట్టి దేవునికి ప్రత్యేకంగా కృతజ్ఞతలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లిస్తున్నాను. ఈ యొక్క కార్యక్రమం కోసం ప్రయాసపడినటువంటి ప్రతి బిడ్డకు మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో వందనాలు తెలియజేస్తా ఉన్నాను. ఈ కార్యక్రమం అనంతరము భోజన వసతి ఏర్పాటు చేయబడింది కనుక భోజనాలు చేసుకొని ఇళ్ళకు వెళ్ళాలని ప్రభుపేట మనం చేస్తున్నాను. ఈ యొక్క కార్యక్రమం చివరి ప్రార్థన బాపట్ల క్రీస్తు సంఘ సువార్థికులు సహోదరులు పులిపాటి రాజు గారి యొక్క ప్రార్థనతో ఈ యొక్క కార్యక్రమాన్ని ముగించుకుందాం. సహోదరులు ప్రార్థించవలసిగా ప్రభుపేట మనం చేస్తా ఉన్నాను.
మహోన్నతుడా, పరిశుద్ధుడగు మా తండ్రి, అత్యంత కృపగల మా దేవ, మీ ఘనమైన శ్రేష్టమైన నామాన్ని బట్టి మీకే స్తుతులు స్తోత్రం సమర్పిస్తున్నాం తండ్రి. మీ పరిశుద్ధాత్మ మానవుల పట్ల మీరు ఆయన్ని మా కొరకు ఎలాగూ ఉద్దేశించారో మీ గ్రంథంలో తేట తెల్లంగా మీరు రాసి మా చేతిలో ఉంచారు మా తండ్రి. పరిశుద్ధాత్మను గురించి మేము సంపూర్ణ జ్ఞానం పొంది మేము గౌరవించడానికి మీ కృప అనుగ్రహించవలసిందని మీకు మనవి చేస్తున్నాం మా తండ్రి. పరిశుద్ధాత్మ ఒక్కడే, మీరు ఒక్కరే, క్రీస్తు ప్రభు ఒక్కడే, ముగ్గురు కలిసి పనిచేస్తున్నారు. మీరు ముగ్గురు ఒక మనిషి అయి ఉండలేదు కానీ, ఒక వ్యక్తి అయి ఉండలేదు కానీ, ఏకమై ఏకీభవించి కార్యక్రమాలు జరిగిస్తూ సృష్టిని నిర్మాణం చేసి అందులో మానవుని నిర్మించి మానవుడు పతనమైతే రక్షించటానికి ఏం చేయాలో జగత్తు పునాది వేయబడక మునిపే నియమించి మా ప్రభువుని భూమి మీదకు పంపించి ఆయన మా కొరకు బలిగా యాగంగా సమర్పించి ఈ వార్తను పరిశుద్ధాత్మ ద్వారా అపోస్తుల్లో ఉండి మానవ జాతికి సర్వసృష్టికి సువార్తను ప్రకటించి మానవులు పాపం నుంచి విమోచింపబడటానికి కావలసినటువంటి బోధ, ఆ సందేశము, ఉపదేశ క్రమాన్ని మీరు అందించి మొట్టమొదట యెరూషలేములో 3000 మందిని రక్షించారు మా తండ్రి. అందుని బట్టి మీకు స్తోత్రం మా దేవా. అదే బోధ విస్తరించి ప్రపంచమంతా అపోస్తులు బోధించారు. మా దేశానికి కూడా తోమాను మీరు పంపించారు మా తండ్రి. మొదటి శతాబ్దం 53వ సంవత్సరంలోనే మా దేశానికి అపోస్తులుడైన తోమాను మీరు పంపించారు. అందుని బట్టి మీకు స్తోత్రం మా తండ్రి. సర్వసృష్టికి వార్తను ప్రకటించడానికి అపోస్తులు జీవితాలు త్యాగం చేశారు. వారిలో పరిశుద్ధాత్మ ఉన్నాడు. ప్రతి వారు హతసాక్షులయ్యారు.
వారు ఇప్పుడు విశ్రాంతిలో ఉన్నారు. రేపు నిత్య జీవంలో ప్రవేశించబోతున్నారని ఎరిగి మా తండ్రి మేము కూడా అపోస్తులకి ఎలాంటి విశ్వాసం ఉందో మేము కూడా అలాంటి విశ్వాసం, అపోస్తులు ఏం బోధించారో ఆ బోధను మేము గ్రహించటానికి పరిశుద్ధాత్మ మా పట్ల ఏ పని జరిగిస్తున్నారో ఆ సంగతులు మేము గుర్తెరిగి మా తండ్రి పరిశుద్ధాత్మను గౌరవించి దేవత్వం గల వ్యక్తిగా మీ ఆత్మగా మా తండ్రి మేము గౌరవించి ఆయన ఘనపరచడానికి మీ కృప దయచేయండి మా తండ్రి. ఎవరు నశించి నరకపాత్రులు కాకూడదని ఇచ్చేయించి మీరు అందరి పట్ల దీర్ఘశాంతం చూపిస్తున్నారు. ఇక్కడికి వచ్చిన వాళ్ళు ఎవరైనా వారి మనస్సాక్షి ఇంకా ప్రేరేపిస్తుంటే మా తండ్రి పాపంలో ఉన్నామని పాపక్షమాపణ పొందాలని వారి మనసుని మనస్సాక్షి ప్రేరేపిస్తుంటే మా తండ్రి వారి మనసులో కఠినం చేసుకోకుండా మారు మనసు పొందటానికి మా తండ్రి మీ అనుగ్రహ ఐశ్వర్యం చూపిస్తుండగా మా తండ్రి మార్పు పొందకుండా కఠిన హృదయాలు కాకుండా ఉగ్రత నుంచి తప్పించుకోవటానికి మారు మనసు పొందే భాగ్యాన్ని దయచేయండి. మీ వాక్యం వారి హృదయంలో ఫలించినట్లుగా వారు మారు మనసు పొంది పాప క్షమాపణ పొందటానికి పాపులమని గ్రహించి పాపాన్ని ఒప్పుకొని ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో బాప్తిస్మం పొందినట్లుగా మారు మనసు మీరు దయచేయండి మా తండ్రి. ఈ కార్యక్రమంలో పాలు పంపులు పొందుతున్నవారు, ఈ నిర్వహించే బిడ్డలు, దీని కొరకు ప్రయాసపడుతున్న ప్రతి వారిని మా తండ్రి మీరు కనికరించి మీ పరలోకపు దీవెనలు దయచేయండి. వారందరూ పాపక్షమాపణ అనుభవించి నీతిమంతులుగా తీర్చబడి తీర్పులోనికి రాక జీవంలోనికి దాటిపోయేటట్లుగా చేరువచ్చిన బిడ్డలందరినీ మీరు మీ పరలోకపు ఆశీస్సులతో నింపండి. ఎల్లూరు గ్రామం కొరకు ప్రార్థన చేస్తున్నాం. ఇక్కడ ఉండేటువంటి ప్రతి మనిషి కొరకు ప్రార్థన చేస్తున్నాం. పాపంలో ఎంతమంది ఇంకా బ్రతుకుతున్నారో, ఈరోజు ఈ సందేశం వింటున్నారో మా తండ్రి పరిశుద్ధాత్మ వారితో మాట్లాడుతున్నాడని గ్రహించి మా తండ్రి సందేశానికి విధేయత చూపించే భాగ్యాన్ని దయచేయండి. మీ లేఖనాలు వినబడుతుండగా హృదయంలోకి అవి చొచ్చి మా తండ్రి కీళ్లను మూలుగును అంతరంగాన్ని శోధించి వారిలో ఉండే బలహీనతలు మా తండ్రి విడిపించుకొని పాపక్షమాపణ పొందే భాగ్యాన్ని దయచేయవలసిందని ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసిన ఈ కుటుంబం, స్థానిక సంఘం, ఇక్కడ ఉండే వారందరిని బట్టి మీకు స్తోత్రం సమర్పించుకుంటూ అల్పుడైన నేను ఈ పనిలో పాలుభాగస్తుని అవటానికి చేసిన మీ కృపను బట్టి, ఈ స్థానిక సంఘాన్ని బట్టి మీకు స్తోత్రం సమర్పించుకుంటూ పరిశుద్ధాత్మను గురించి మీరేం తెలియజేశారో ఆ సంగతులు రేపటి రోజున మిగిలిపోయిన సంగతులు మా తండ్రి అర్థమయ్యేటట్టుగా వివరించగలిగినట్లు, తద్వారా పరిశుద్ధాత్మకు విరోధంగా మేము బ్రతకకుండా పరిశుద్ధాత్మను మా తండ్రి మా కొరకు ఎందుకు పంపించారో ఆ సంకల్పాన్ని మా జీవితంలో మేము నెరవేర్చుకొని నీతిమంతులుగా తీర్చబడి మరణం వరకు నమ్మకంగా కొనసాగే భాగ్యాన్ని మాకు దయచేయవలసిందని ఈ రాత్రికాల దీవెనతో మమ్మల్ని అందరినీ నింపి తిరిగి మేము మీ చిత్తమైతే రేపు సాయంత్రం కలుసుకొని మిగిలిపోయిన సంగతులు మేము ఆలోచన చేసే భాగ్యాన్ని మాకు దయచేయవలసిందని ఈ మా మనవులు మీ కుమారుడు మా ప్రభు అయిన యేసుక్రీస్తు వారి దివ్యమైన నామంలో ఈ మనవులు మీకు సమర్పిస్తున్నాం తండ్రి, ఆమేన్. అందరికీ వందనాలు.
దాదాపు గంట 40 నిమిషాలు పైన, గంట 40 నిమిషాలు, ఇంకంతకంటే మనం విసిగించకూడదు.